ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్న ట్రిప్ అయితే వెళ్తున్నా. అదేంటంటే వెళ్తూ మాట్లాడుకుందాం. ఇప్పుడైతే పెట్రోల్ బంక్లో ఆయిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేయించేసా. రెండు వీల్ ఎయిర్ ప్రెషర్ అయితే చెక్ చేయించా. ఓకే, ఇప్పుడైతే బయలుదేరదాం. ఓకే, పదండి బయలుదేరదాం. ఇప్పుడైతే దగ్గర దగ్గర గూడూరు దగ్గర అయితే ఉన్నా. టిఫిన్ చేసుకొని అయితే బయలుదేరా. గూడూరు దగ్గర అయితే ఉన్నాను. మనం వెళ్ళాల్సిన రూట్ వచ్చి నాయుడుపేట, కాళహస్తి, తిరుపతి. ఈ నాయుడుపేట మీదకి వెళ్దాం. రోడ్ అయితే బాగుంది. ప్రస్తుతానికి ఒక టోల్ గేట్ అయితే దాటా. నెక్స్ట్ వచ్చేది బోధన్ టోల్ గేట్. కంప్లీట్ తిరుమలలో చూడవలసింది ఆరు ప్రదేశాలు మొత్తం కంప్లీట్ వన్ డేలో కంప్లీట్ చేయాలి. ఎట్టయినా వెళ్తున్నా వన్ వన్ డేలో రిటర్న్ అయిపోవాలి. మళ్ళీ రేపు మార్నింగ్ కల్లా కుదిరితే సాయంత్రం ఆరుకంతా రిటర్న్ అయిపోవాలి. ఇప్పుడైతే బోధన్ టోల్ గేట్ కడుతున్నా. ఇది మన మన రైడ్లో second toll gate, Bodhan toll gate. ఇప్పుడు నెక్స్ట్ అయితే నాయుడుపేట బైపాస్ మీదుగా వెళ్ళిపోదాం. రోడ్ అయితే మొత్తం కంప్లీట్గా హైవే. బోధన్ టోల్ గేట్ ఇది. బోధన్ రెండో టోల్ గేట్. ఇంకో టోల్ గేట్ వచ్చి మనకి కాళహస్తి దాటిన తర్వాత ఇంకో టోల్ గేట్ అయితే తగిలింది. ఇప్పుడైతే నాయుడుపేట బైపాస్. ఇదైతే నాయుడుపేట బైపాస్ ఫ్లైఓవర్ మీదుగా డైరెక్ట్ ఊరు వెళ్ళిపోద్ది. రోడ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. జర్నీ అయితే తిరుపతికి చాలా బాగా కలుస్తుంది. ట్రాఫిక్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది హైవే. ఇంతకుముందు అయితే తిరుపతికి పోవాలంటే అసలు రోడ్ భయంకరంగా ఉండేది. ఇప్పుడు కంప్లీట్ మొత్తం బైపాస్, కాళహస్తి మొత్తం అసలు బైపాస్, కంప్లీట్ బైపాస్ తిరుపతి దాకా. జర్నీ అయితే చాలా బాగా కలుస్తుంది. నాయుడుపేట టౌనే అసలు తగలదు. కంప్లీట్ బైపాస్ అవతల ఊరు అవతల వెళ్ళిపోతాం. జర్నీ అయితే సూపర్. తిరుపతికి వెళ్ళాలంటే ఈ రోడ్ బెస్ట్ రోడ్. ఇప్పుడైతే దగ్గర దగ్గర కాళహస్తి దగ్గర అయితే ఉన్నాం. కాళహస్తి కాళహస్తి వ్యూ పాయింట్ టెంపుల్ అండి. కాళహస్తి టెంపుల్, శ్రీ స్వర్ణముఖి నది, చుట్టూరు కొండలు అయితే వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ. అందుకని కాళహస్తి టౌన్ కూడా అసలు అయితే మనకి తగలదు, డైరెక్ట్ బైపాసే. స్వర్ణముఖి నది. ఓకే, ఇప్పుడైతే ఇది లాస్ట్ టోల్ గేట్. కాళహస్తి దాటిన తర్వాత ఏర్పేడు కాళహస్తి మధ్యలో లాస్ట్ టోల్ గేట్. తర్వాత మనకి తగిలేది అలిపిరి టోల్ గేటు.
ఉదయాన్న జర్నీ అయితే చాలా ఫాస్ట్గా జరిగింది. టెన్ థర్టీ లెవెన్ లోపల తిరుమల పైకి వెళ్ళిపోవాలా. ఎగ్జాక్ట్గా లెవెన్ లోపల తిరుమల పైన ఉండాలి. అప్పుడైతే మొత్తం కంప్లీట్ చేసుకొని ఉదయానికల్లా రిటర్న్ అయిపోతాం. వీలుంటే సాయంత్రానికి రిటర్న్ అయిపోవాలా. ఇప్పుడైతే Alipiri toll gate toll plaza దగ్గర ఉన్నాం. ఇక్కడైతే వీడియో అలౌ లేదు. అక్కడ చెకింగ్ ఏమేమి చెక్ చేస్తారనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి ఏడైతే వ్యూ అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి. కొండపైకి మనం దాని పైకి అయితే వెళ్ళాలా, కొండపైకి తిరుక్కొని తిరుక్కొని మొత్తం కొండపైకి అయితే వెళ్ళాలా. ఫ్రెండ్స్, లైసెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. హెల్మెట్, లైసెన్సు, ఆర్సీ ఖచ్చితంగా ఉండాలి. ఇకపోతే బండికి ఏమైనా స్టిక్కరింగ్ ఉన్నా బండి అయితే అక్కడే ఆపేసి స్టిక్కరింగ్ మొత్తం గీకిస్తారు. అది స్టిక్కరింగ్ మొత్తం గీకిన తర్వాత బండి పంపిస్తారు. ఒకవేళ ఆల్ ఆల్కహాల్ క్యారీ చేస్తున్నా, ఆల్కహాల్ తాగినా వాళ్ళకి డౌట్ వస్తే బ్రీత్ అయితే చేపిస్తారు. అక్కడ డౌట్ అయితే బండి అయితే అక్కడ ఆపేస్తారు. బ్రీత్ అయితే ఖచ్చితంగా చేస్తారు. మందు అయితే ఖచ్చితంగా తాగబాకండి, క్యారీ చేయబాకండి. హెల్మెట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. పిలియన్ ఉన్నా పిలియన్కి అయితే హెల్మెట్ ఉండాలి. ఫ్రెండ్స్, తిరుమల ఘాట్ రోడ్లో సేఫ్టీగా డ్రైవ్ చేయండి. స్పీడ్ అయితే ఫార్టీకి మధ్యలోనే రండి. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది వెళ్ళే దారిలో. ఆ టెంపుల్ కాడైతే అవుదాం, వినాయకుడి టెంపుల్. ఖచ్చితంగా వెళ్ళే ప్రతి ఒక్క వెహికల్ అయితే అక్కడ ఆగి వెళ్తుంది. ఖచ్చితంగా అక్కడ ఆగి మనం చూసుకొని వెళ్దాం. ఫ్రెండ్స్, ఇదైతే టెంపుల్, వినాయకుడి టెంపుల్. ఇక్కడ పార్కింగ్ కూడా చాలా ప్లేస్ ఉంది, కానీ కార్లన్నీ రోడ్డు మీద ఆపున్నారు. కొద్దిగా సైడ్ తీసుకుని ఆపుంటే బాగుండేది. ఇక్కడ ఏమన్నా బాగా లెఫ్ట్ సైడ్ తీసుకుని ఆపుకుందాం. ఇక్కడ ఎదురుగానే కనిపించే వాష్రూమ్స్, ఇదంతా పార్కింగ్, ఇదంతా పార్కింగ్ చేసుకోవచ్చు వాళ్ళ కార్లు. ఫ్రెండ్స్, ఇక్కడ కూర్చునే దానికి అరుగు. టెంపుల్ కాడ పైకి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఆపి పూజ చేసుకొని పైకి వెళ్తారు. వినాయకుడి టెంపుల్ ఇది. ఫ్రెండ్స్, ఇక్కడైతే వ్యూ అయితే చాలా బాగుంది. కొంచెంసేపు కూర్చునే దానికి అరుగులు అన్ని అయితే వాష్రూమ్స్ అన్ని క్లీన్గా ఉన్నాయి. వ్యూ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ ఇంకా ఏడ ఆపకుండా తిరుమలకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే తిరుమలలో వెళ్ళిన తర్వాత ఫస్ట్ శిలాతోరణం, శ్రీవారి పాదాలు, పాప వినాశనం, ఆకాశగంగ, జాపాలి హనుమాన్ టెంపుల్, ఇవన్నీ మొత్తం ఈరోజు సాయంత్రం లోపల కంప్లీట్. విష్ణు టెంపుల్ ఇవన్నీ సాయంత్రం లోపల కంప్లీట్ చేయాలి. ఎట్టయినా సాయంత్రం లోపల కంప్లీట్ చేసి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొండ మీదకి అయితే వచ్చేసాము. ఈ- ఈ టెంపుల్స్ అన్ని సాయంత్రం లోపల కంప్లీట్ చేస్తాను. ఎట్టైనా వీలుంటే సాయంత్రం లోపల ఆరు లోపల రిటర్న్ అయిపోతాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మొత్తం కంప్లీట్ వ్యూ అయితే తీసి మీకు చూ- వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, thank you for watching.